శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పూర్వకాలంలో ఒక రాజు చేత సన్మానాలు పొందాలన్నా, ధనవంతుల చేత బహుమతులు పొందాలన్నా ఈ కవులు పండితులు వారిపైన పద్యమో పాటో చెప్పి వారిని సంతోషింపజేసి తాను బహుమతి పొందేవారు. ఒక విషయాన్ని చూచి విని ఆశ్చర్యం కలిగినప్పుడు అకస్మాత్తుగా అప్పటికప్పుడు కవుల నోట ఆశువుగా వచ్చేటటువంటి పద్యాలని చాటులని చాలామంది పండితుల యొక్క అభిప్రాయం. సన్మానాలు సత్కారాలు పొందినప్పుడే కాకుండా ఒక పిసినారి చేత అవమానం పొందినప్పుడు కూడా తమ మనసులోని అభిప్రాయాన్ని ఆశువుగా చెప్పేవారు కవులు. చాటు కవి అనగానే మహాకవి శ్రీనాథుల వారు జ్ఞాపకం వస్తారు, వేములవాడ భీమకవి గుర్తుకొస్తాడు. అలాగే తదనంతర కాలంలో ఎందరో కవులు చాటువులు చెప్పి ప్రజల హృదయాలను దోచుకున్నారు, చదువరులకు ఆనందాన్ని కలిగించి శాశ్వతంగా నిలిచిపోయారు. గోల్కొండను పరిపాలించినటువంటి రాజులలో ఇబ్రాహీం కులీ కుతుబ్ షా ఒకరు. ఆయన పరిపాలన రామరాజ్యంలా ఉందని ఆయనను తెలుగు ప్రజలందరూ మల్కిబరాముడని గౌరవించేవారు. తగ్గట్టుగానే పాదుషావారు సాహిత్య పోషణ చేస్తూ కవులను పండితులను సన్మానిస్తూ బహుమానాలు ఇస్తూ పేరు పొందారు. ఇలా ఉండగా ఒకనాడు ఆయన సభలోకి ఒక ముసలి పండితుడు వచ్చాడట. రాజా, నేను మీకు ఒక పద్యాన్ని వినిపించి మీ చేత బహుమానాన్ని పొందాలని వచ్చాను అన్నాడట. అనగానే పాదుషా గారు అన్నారు, నేను కొన్ని పదాలను నీకు ఇస్తాను, ఆ పదాలతో రాజ్య వైభవాన్ని వర్ణిస్తూ మా వంశం యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ పద్యం చెప్పమని అడిగాడట. అందుకు ఆ పండితుడు సరే పదాలు చెప్పమన్నాడట. అనగానే ఏ పదాలు ఇవ్వాలబ్బా పండితుడు కానీ గోల్కొండ కోట మీద నుంచి భాగ్యనగరాన్ని తేరిపార చూశారట. నగరమంతా ఎక్కడ చూసినా చెరువులు కుంటలు నీళ్లతో మిలమిలలాడుతూ జల కలను సంతరించుకున్నాయట. మరి ఈనాడు కుంటలు చెరువులు కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోయి రకరకాల భవనాలు వెలిశాయి. ఎన్నో ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం వారు కుంటలను చెరువులను రక్షించాలనే ఉద్దేశంతో హైడ్రాను ఏర్పాటు చేసి కుంటలను చెరువులను నాలాలను కబ్జా చేసిన వారి గుండెల్లో హైరానాతో నిండిపోయి ఉన్నటువంటి సందర్భం. ఎందుకంటే గోల్కొండ నగరము మీది నుంచి చూస్తే వందలాది కుంటలు చెరువులు కనిపించిన భాగ్యనగరము ఈనాడు చెరువులన్నీ కుంచించుకుపోయి కుంటలు చెరువులు మాయమైపోయి ఆనవాలు లేని పరిస్థితి ఏర్పడింది. మరి ఆనాడు పండితుడు అడగగానే ఇబ్రాహీం కులీ కుతుబ్ షా వారికి ఆ చెరువులను కుంటలను చూసి ఆనందం కలిగింది. వెంటనే ఆయన 4 పదాలు ఇచ్చాడు. ఇవి దత్తపదాలుగా స్వీకరించి పద్యం చెప్పమన్నాడు. పండితుడు తడుముకోకుండా ఆ కుంటే వృక్షంబగు ఈ కుంటే లోభియౌను హీనాత్ముండౌ, ఈ కుంటే లోభియౌను హీనాత్ముండౌ, మీకుంటే మాకీయుడు మాకుంటే మేము రాము మల్కిబరామా ఆశువుగా చెప్పి రాసిచ్చాడట. అది విన్నటువంటి పాదుషా వారు చాలా సంతోషించి ఆయనకు బహుమానం ఇచ్చి పంపించాడట. పద్యం యొక్క భావాన్ని చూసినట్టయితే, ఆకుంటే చెట్టగును, ఇవ్వకుంటే పిసినారి అగును, హీనాత్ముడగును అన్నాడు. మీకుంటే దానమియ్యండి, మాకుంటే దానము కొరకు రాము అని అర్థం. చూడండి, పండితుడు రాజుగారు బహుమానం ఇవ్వాలనుకున్నాడో లేదో కానీ ఆ పద్యభావము విన్న తర్వాత ఇవ్వక తప్పలేదు. ఏమన్నాడు? ఆకుంటే చెట్టు అవుతుంది, ఇవ్వకున్నట్టయితే పిసినారి అవుతాడు, హీనాత్ముడు అవుతాడు అన్నాడు. రాజుగారి దగ్గర ధనానికి కొరత ఉంది. ఒకవేళ పద్యము నచ్చలేదని ఇవ్వలేదనుకో పిసినారి అనిపించుకుంటాడు. మరి విన్నవారు కూడా ఇంత హీనాత్ముడా అని అంటారు. మీకుంటే మాకియ్యుడు అన్నాడు. అంటే మీ దగ్గర ఉంటేనే దానం చేయమన్నాడు. రాజుగారికి ఏం తక్కువ, ఆయన దగ్గర లేదేముంది అంటే తప్పకుండా దానం చేయాలి అన్నటువంటి అంతరార్థంతో చెప్పాడు. ఇక చివరికి మాకుంటే మేము రాము, మా దగ్గర ధనము డబ్బు ఉన్నట్లయితే దానం కోసము మీ దగ్గరకు వచ్చేవారిమి కాదు కదా అని తమ లేమితనాన్ని తెలియజేశాడు. రాజుగారికి దయగలిగేటట్టుగా లేని వారికి దానం చేయాలనేది ధర్మ సూక్ష్మం. కాబట్టి ముసలి పండితుడు చెప్పినటువంటి పద్యంలో ఎంతో నిగూఢమైన అంతరార్థం ఉన్నటువంటి చాటు పద్యం చెప్పేసరికి ఇబ్రాహీం కులీ కుతుబ్ షా గారు తగిన సత్కారంతో పాటు బహుమానం ఇచ్చి పంపాడు. అది సాహితీ ప్రియుల యొక్క లక్షణం. గోల్కొండను పరిపాలించిన మహమ్మదీయ రాజైన తెలుగు ప్రజల చేత ఆయన చేసే సాహిత్య సేవకు, ఆయన పండితులను కవులను ఆదరించినందులకు మల్కిబరాముడు అని కొనియాడారు. ఆనాడు సాహిత్య ప్రియులు, సాహిత్యాదరణ రాజులు మాత్రమే చేసేవారు. కానీ ఈనాడు ధనవంతులు, ప్రభుత్వాలు ఎన్నో కవులను, రచయితలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. సాహిత్య విలువలను తెలుసుకొని సాహిత్యంలో ఉన్న మధురిమను ఆస్వాదించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.